హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా అమ్మవారి నామం 359వ నామం తాపసారాధ్య, 5 అక్షరాల నామం. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించుకున్నప్పుడు ఓం తాపసారాధ్యాయైనమః అని చెప్పి చెప్పుకోవాలి. తాపస ఆరాధ్య అంటే తపస్సు చేయు వాళ్ళ చేత ఆరాధించబడుతున్నటువంటి తల్లి అని అర్థం. తపస్సు అంటే ఏకాగ్రత, బుద్ధి, ఆలోచన, జ్ఞానేంద్రియాలు మనస్సుతో ఏకం చేయడం తపస్సు. అట్లాంటి మనస్సుని బుద్ధికి లోబర్చి ఆత్మ యందు లగ్నం చేస్తే ఏకాగ్రత సిద్ధిస్తుంది. ఆహారము విహారము నియమబద్ధంగా ఉండి త్రికరణ శుద్ధిగా సదాచారాలు పాటిస్తూ ఒక లక్ష్యం కోసం చేసేటువంటి సాధన తపస్సు. ఆ తపస్సే శక్తి ఆరాధన అవుతుంది. ఆహార విహార చేష్టల్లో నియమబద్ధంగా ఉండి ద్వంద్వాలకు అతీతంగా ఉండి త్రికరణ శుద్ధిగా సదాచారాలు పాటిస్తూ తపత్రయరహితురాలైనటువంటి తల్లిని తాపసు అంటారు. ఇలాంటి తపస్సుల చేత ammavaaru ఆరాధించబడుతోంది. తపస్సు అంటే సంసారాన్ని వదిలేసి అరణ్యంలో కూర్చొని చేసేదాన్ని తపస్సు అనరు. మనిషి యొక్క బాధ్యతలను, ధర్మాన్ని సక్రమంగా నిర్వర్తించడానికి 10 ఇంద్రియాలు, మనస్సు, బుద్ధి వీటన్నిటి లక్ష్యం ఒక లక్ష్యం మీద గురిపెట్టి ప్రయోగించడం తపస్సు. అశ్రద్ధగా చేసే పనికి, ఒక ఏకాగ్రతతో తపస్సులా చేసే పనికి చాలా తేడా గమనించవచ్చు. ఒక దేవత యొక్క అనుగ్రహం కోసమే కాదు, ఒక విద్యార్థి విద్యాభ్యాసంలో, ఒక క్రీడాకారుడు తన లక్ష్యంతో, శాస్త్రవేత్త తన నిరంతర పరిశోధనతో ఇలా ఒక సంకల్పం నెరవేర్చడానికి పైనే ఉండేటువంటి ధ్యాసని, తపనని సాధించేటువంటి వరకు చేసే ప్రయత్నాన్ని తపస్సు అంటారు. ఈ లక్ష్య సాధనలో అడుగడుగున ఎన్నో ఆటంకాలు ఎదురవ్వచ్చు, ఎదురు దెబ్బలు తగలచ్చు. అయినా కూడా మరింత పట్టుదలతో ముందుకు సాగుతూ ఉండాలి. అంటే గురి లక్ష్యం మీద ఉండాలి. ఎవరు ఏ ధర్మాచరణలో ఉంటారో ఆ ధర్మాన్ని ఆచరిస్తూ నిర్వహిస్తూ సాధన కొనసాగించాలి. ఈ తపస్సు సాధించాలి అనే తపన నుంచి మొదలవుతుంది. ఆశయం మంచిదైతే ఆచరణ చెడకుండా ఆ తల్లి మనల్ని అనుగ్రహిస్తుంది. తాపసుల చేత ఉపాసించబడుతుంది కాబట్టి తపస్సుల చేత ఆరాధించబడుతుంది తాపసారాధ్య. ఎవరైతే వాళ్ళ యొక్క లక్ష్య సాధన కోసం తప్పిస్తారో అట్టివారు ఈ సంకల్పాన్ని తల్లి నెరవేరుస్తూ ఉంటుంది. నిత్యం ఈ నామస్మరణతో ఆ తల్లిని ధ్యానిస్తే వారు ఏ లక్ష్యం కోసం పోరాడుతున్నా అది ఆమె ఉపాసనగా స్వీకరించి ఫలితాన్ని ఇస్తుంది. అంటే నువ్వు నీ గమ్యాన్ని చేరుకోవడం కోసం చేసేటువంటి ప్రయత్నం తపస్సులో ఉంటే అది ఆమెను ఆరాధించడంతో సమానమవుతుంది. కాబట్టి వాళ్ళ పూజలు ఆమె అందుకుంటుంది, వారి ఆటంకాలు తొలగించి విజయాన్ని అనుగ్రహిస్తుంది.
దేవి ఉపాసకులు సాధనలో ఆటంకం రాకుండా ఏకాగ్రత కోసం ధ్యానంలో మనసు లగ్నం చేసుకోవడం కోసం ఈ నామమంత్రాన్ని నిత్యం జపధ్యానం చేస్తూ ఉంటే సాధనలో మనస్సు లగ్నం అవుతుంది. ఈ మంత్రం సిద్ధించిన వారు స్వప్నసిద్ధులవుతారు. ఓం ఐం హ్రీం శ్రీం తాపసారాధ్యాయ నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞ నమః. శ్రీమత్సింహాసనేశ్వర్యే నమః.